హాయ్ అండి, welcome back to my channel. అందరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వినాయకుడిని మన ఇంట్లో నిల్చోబెట్టుకొని త్రీ డేస్ అవుతుంది కదా, ఇంకా త్రీ డేస్కి నిమజ్జనం చేద్దామని నేను మా హస్బెండ్ అయితే అనుకున్నాము. ఇంకా దానికోసమని వచ్చి మేమైతే ఇంకా స్నానం చేసేసి పూజకైతే నేను ఈ నిమజ్జనానికంటే ముందు పులిహోర అయితే చేసి ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టాను. ఇంకా పెళ్ళైనాక ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాక అయితే మేమైతే ప్రతి వినాయక చవితికి డే రేపు వినాయకుడి నిమజ్జనం అనగా కంపల్సరీ అయితే డే బిఫోర్ అన్నదానం అయితే ఊర్లో పెట్టేవాళ్ళము. అన్నదానం పెట్టేసి ఇంకా రేపు వినాయకుడు చేసి ట్రాక్టర్కి వినాయకుడిని అందులో పెట్టేసి ఫుల్గా పాటలు డీజేలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఒక డే మొత్తం పడుతుండే అసలు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి. అంత బాగా చేస్తుంటిమి. కానీ ఇప్పుడైతే అట్లా లేదు కదా, ఇంకా వచ్చేసింది కలికాలం. ఏం చేస్తాం, ఇంకా చిన్న సాంగ్ సౌండ్ పెట్టినా కింద ఓనర్ వాళ్ళు అరుస్తారు. ముందే మన సాత్విక్ ఎలాంటోడు, చాలా అల్లరోడు. ఇంకా మన ఇంట్లో మనమే వినాయకుడు పెట్టుకొని చిన్నగా సౌండ్ చేసుకుంటూ కొన్ని సాంగ్స్ పెట్టుకొని విని ఇంకా మనం మనమే చేసుకోవాలండి. అలా ఉంటుంది. ఇంకా మన ఊర్లో ఉన్నంత ఫ్రీడమ్ అయితే ఇక్కడ ఉండదు కదా. ఇంకా అది రెంటిండ్లలో అయితే అసలే ఉండదు, మాకైతే ఇంకా అసలే ఉండదు. అసలు సౌండే చేయొద్దు. మా ఓనర్ ఆయనకైతే హార్ట్ అటాక్ ఉంది, దానికోసం అసలు సౌండ్ చేయొద్దు. ఇంకా ఇంకా మేమైతే చిన్న మామూలుగా ఇలా పూజ చేసుకొని ఇంకా వినాయకుడిని అయితే తీసుకొని ఇంకా ఇంట్లో నుండి బయలుదేరాము. కాకపోతే అమ్మో ఎంతమంది అసలు, ఎన్ని వినాయకులు అసలు ఎంత. మాకైతే అక్కడికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అంత ట్రాఫిక్ అసలు. అప్పటికే మేము బైక్ ఒక దగ్గర పెట్టి మేము నడుచుకుంటూ వెళ్ళి ఇంకా అయితే దగ్గరికి వెళ్ళిపోయాము. కానీ చాలా బాధ అనిపించిందండి. త్రీ డేస్ మనం ఇంట్లో మంచిగా ఒక మనిషిలాగా కలిసిపోయి పూజలు చేసుకొని అక్కడికైతే వెళ్ళి తీసుకొని వెళ్తే మీరు చూస్తుంటారు, ఆయన తీసుకొని డబ్బులు అడిగిండు నిమజ్జనానికి. సరే మేము ఇస్తాం కానీ నువ్వైతే పడేయకు అని చెప్పినాము. అయినా ఆయన వినలేదు. సరే కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఒక్కసారి ఇట్లా ముంచి పాపం వినాయకుడిని అయితే విసిరి పడేసాడు. నాకైతే చాలా బాధ అనిపించింది అసలు, ఎందుకో చాలా అంటే చాలా బాధ అనిపించింది. వినాయకుడు నిమజ్జనం చేసి ఇంటికి వచ్చినాకైతే ఇంక అస్సలు ఇంట్లో ఉండాలనిపించలేదు, అంత బాధ అనిపించింది. ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి రావాలనిపించలేదు అసలు. పక్కల పక్కల ఉన్న వినాయకుడి దగ్గరికి కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా థర్డ్ డే రోజు చాలామంది వినాయకులు అయితే తీస్తున్నారు. ఇంకా డీజే బాక్సులు పెట్టిన దగ్గరికి ఎక్కువసేపు ఉండి ఇంకా పిల్లలకు చూపించుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన డోర్ ఓపెన్ చేసినామంటే చాలా బాధ అనిపించింది. అంతే వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.